Hi friends, welcome back to Sweety vlogs. ఈరోజు రెసిపీ ఎగ్ ఫ్రై అయితే ప్రిపేర్ చేసుకుందాం. డిఫరెంట్గా ట్రై చేశానండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. రోటీ, చపాతీ అలాగే రైస్లోకి చాలా బాగుంటుంది కాంబినేషన్గా. రెసిపీ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. రెసిపీ యూస్ఫుల్ అనిపిస్తే ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ప్రిపేర్ చేసుకునే విధానం అయితే చూసేద్దాం. ముందుగా మసాలా పౌడర్ ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక టీ స్పూన్ ధనియాలు, అర టీ స్పూను మిరియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, అలాగే రెండు టీ స్పూన్ల నువ్వులు యాడ్ చేసుకోవాలి. అర టీ స్పూన్ మెంతులు వేసుకొని, అలాగే కరివేపాకు ఒక మూడు నాలుగు ఎండుమిరపకాయలు మన స్పైసీనెస్కి సరిపడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఏడెనిమిది వెల్లుల్లిపాయ రేకలు కూడా వేసుకొని వీటిని అయితే బాగా ఫ్రై చేసుకోవాలండి. డ్రై రోస్టే చేసుకోవాలి, ఆయిల్ ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఈ విధంగా ఒక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లో బాగా డ్రై రోస్ట్ చేసుకొని వీటిని అయితే ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోనే కొద్దిగా ఆయిల్ వేసుకొని అందులోనే కొద్దిగా పసుపు అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకొని ముందుగా ఉడికించి పెట్టుకున్న ఎగ్స్ని ఈ విధంగా స్లైసెస్ లాగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. మనం ఈ విధంగా ఆయిల్లో ఫ్రై చేసుకొని ఫ్రైని ప్రిపేర్ చేసుకోవడం చేసుకోవడం వల్ల మనకి ఈ ఫ్రై ఎగ్ ఫ్రై అనేది టేస్ట్ చాలా బాగా వస్తుంది. మనము లోపల నీళ్ళలు యాడ్ చేసుకోకుండా ఓన్లీ ఈ వైట్ ఎగ్స్ మాత్రమే యాడ్ చేసుకొని ఈ విధంగా ఒక టూ మినిట్స్ దాకా మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత మనము నీళ్ళని కూడా యాడ్ చేసుకొని వాటిని కూడా ఒక నిమిషం పాటు వీటితో పాటు ఫ్రై చేసుకోవాలి. ఇది సైడ్ డిష్ లాగా లేదంటే అలాగే స్నాక్స్ లాగా కూడా తీసుకోవచ్చండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఈ విధంగా ఫ్రై చేసుకొని దీన్ని అయితే ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఈ విధంగా మొత్తం ప్లేట్లోకి తీసేసుకొని ఇందులోనే ఇంకొద్దిగా ఆయిల్ కూడా వేసుకొని బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క అలాగే రెండు ఇలాచీలు వేసుకొని సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కల్ని కూడా వేసుకొని వీటిని అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నచ్చితే కనుక ఒకసారి తప్పకుండా ట్రై చేసి కామెంట్ సెక్షన్లో మీ ఒపీనియన్ అయితే షేర్ చేసుకోండి. ఈ విధంగా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకొని దీంట్లోకి చూడండి ఈ విధంగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మనం వెల్లుల్లిపాయలు యాడ్ చేసింటాం కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏమి ఎక్కువ పట్టదండి, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకొని దీంట్లోనే మనం మిక్సీ పట్టి పెట్టేసుకున్న ఆ మసాలా పౌడర్ని అయితే యాడ్ చేసుకోవాలి.
మీరు బాగా స్పైసీగా తినేటట్టుంటే కావాలంటే రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేసుకోవచ్చు అండి, లేదంటే ఎండుమిరపకాయల క్వాంటిటీ కూడా పెంచుకోవచ్చు. ఈ విధంగా మసాలా పౌడర్ని వేసుకొని దీన్ని అయితే బాగా ఫ్రై చేసుకోవాలండి ఒక రెండు మూడు నిమిషాల పాటు. ఈ విధంగా ఫ్రై చేసుకోవడం వల్ల మనకి పచ్చిదనం అనేది పోయి బాగా టేస్ట్ చాలా బాగా వస్తుంది మసాలా పౌడర్ది. నేనైతే చపాతీ కాంబినేషన్కి ప్రిపేర్ చేశానండి. టేస్ట్ అయితే చాలా బాగుంది, డిఫరెంట్గా. ఈ విధంగా మసాలా పౌడర్ని బాగా ఫ్రై చేసుకుంటే మనకి టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది ఫ్రై కూడా. ఇందులోనే ఒక టీ స్పూన్ అంత కసూరి మేతిని బాగా నలిపేసి యాడ్ చేసుకొని టేస్ట్కు చూసుకోవాలండి సాల్ట్ సరిపోయిందో లేదనేసి. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఈ విధంగా ఫ్రై చేసుకొని దీంట్లోకి మనము ముందుగా ఆయిల్లో ఫ్రై చేసి పెట్టుకున్న ఈ ఎగ్స్ని అయితే యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఈ మసాలా పౌడరు అలాగే ఈ ఎగ్స్కి బాగా పట్టేలాగా బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బాగా ఫ్రై చేసుకొని దీంట్లోకి పైన కొద్దిగా నేనైతే పుదీనా యాడ్ చేస్తున్నానండి. మీరు కావాలంటే కొత్తిమీర యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా కొద్దిగా పుదీనా వేసుకొని ఫ్రై చేసుకుంటున్నా. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే రెడీ అయిపోయినట్టేనండి. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఇలాంటి హెల్తీ రెసిపీస్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా ఫ్రై చేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకొని సర్వ్ చేసుకుంటే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే సూపర్ ఉందండి. మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నా. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.